చాలా బంధాలు చాలా అవలీలగా విడిపోతుంటాయి. అది ఫ్యామిలీ రిలేషన్ కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కావచ్చు, పేరెంట్స్ కిడ్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఎస్పెషల్లీ ఫ్రెండ్షిప్లో అయినా సరే చాలా ఈజీగా చిన్న చిన్న వాటికి ఆక్రోశం అయిపోయి ఆలోచన లేకుండా ఆవేశంతో విడిపోతుంటారనమాట. సో అది రైట్ కాదు. ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న ఫ్రెండ్షిప్ ఎప్పుడు కూడా మనిషికున్న ఒక చెడు అలవాటు వల్ల, చెడు యాటిట్యూడ్ వల్ల విడిపోకూడదు. అది నైతికంగా, ప్రకృతి పరంగా మంచిది కాదు. అది ఫ్రెండ్షిప్ అయినా సరే ఫ్రెండ్ని కరెక్ట్ చేయాలి, ముందుకెళ్ళాలి. కొన్ని ఇయర్స్ నుంచి ఉన్న బాధని మనసులో ఉంచుకొని ఒకేసారి బ్లాస్ట్ చేసిన రిజల్ట్స్ ఒకసారి బ్యాడ్గానే వస్తాయి. బట్ స్టిల్ ఆ బ్యాడ్ యాటిట్యూడ్ మారితేనే కరెక్ట్గా ఉంటుంది. అలా అని చెప్పి ఆ ఫ్రెండ్షిప్ని ఎప్పుడు వదులుకోకూడదు. కొన్ని years, fifteen years, twenty years ఉన్న ఫ్రెండ్షిప్ బ్రేకప్ చే చేయడం, స్పాయిల్ అయిపోవడం అంటే it's not that easy. వదులుకోవటం ఎంతసేపు, క్షణం చాలదు. పట్టుకోవాలంటేనే ధైర్యం ఉండాలి. కష్టాలు వచ్చినప్పుడు తుంచుకోకూడదు, పంచుకోవాలి. అప్పుడే ఏ బంధమైనా గట్టిగా నిలబడుతుంది. సో గాయ్స్, మీకు గన ఇలాంటివి ఎదురైతే మీ మీరున్న సొసైటీలో please share to your friends. Hope you enjoy watching this video. If you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all. ఏ బంధం గురించి అయినా సరే ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు మైండ్తో ఆలోచించేదానికన్నా మనసు పెట్టి ఆలోచించండి, మీకు కరెక్ట్ సమాధానం దొరుకుతుంది. So finally what I want to say you wish you all happy friendship day.